దసరాకి కొనిచ్చిన బైక్ మీద తర్వాత మూడో రోజున వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వస్తే వాళ్ళ ఫ్రెండ్తో పాటు బయటికి వెళ్ళిన హర్ష స్పీడ్ ఎక్కువైపోయి అది కంట్రోల్ చేయలేక డివైడర్ని కొట్టి హాస్పిటల్లో చేర్పించినా కూడా ఎక్కువ దెబ్బలు తగలటం వలన తను చనిపోయాడు. సో ఏంటంటే మనం దీని నుంచి తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ప్రజెంట్ యూత్కి బైక్స్ అన్నా కార్స్ అన్నా ఒక ఫ్యాషన్ అయిపోయిందనమాట. మనం బైక్ కానీ కార్ కానీ దేనికి వాడతామండి అసలు? ఒక చోట నుంచి ఇంకో చోటకి వెళ్ళటానికి కదా. సో దీంట్లో ఈ బైక్స్ విషయంలో కానీ కార్స్ విషయంలో కానీ ఫ్యాషన్ ఎందుకు? మన ఫ్రెండ్స్ దగ్గర చూపించుకోవాలనో, లేకపోతే మన లవర్స్ దగ్గర చూపించుకోవాలనో, లేకపోతే చుట్టాలకు చూపించుకోవాలనో ఎందుకు మనము అంత వాటి మీద ఖర్చు పెడుతున్నాము? బేసిక్ మోడల్ కొనుక్కోవడమో, లేకపోతే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటం కోసం అంత స్పెండ్ చేయటము. ప్లస్ ఏంటంటే యూత్కి బైక్స్ అన్నా కార్స్ అన్నా ఫ్యాషన్. వాళ్ళకి ఏమాత్రం అది బాధ్యతగా ఫీల్ అవ్వరు, ఒక రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవ్వరు. మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కేవలం మన గురించే కాకుండా ఎదుట వచ్చే వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి. సో మనము బాధ్యత లేకుండా వెళ్ళటం వలన మనమే ఇబ్బంది పడతామే కాకుండా ఎదుట వచ్చిన వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఏదన్నా ఒక bikeaccident అయినప్పుడు మనం వెళ్ళి వేరే వాళ్ళని గుద్దితే వాళ్ళకు కూడా దెబ్బలు తగిలే అవకాశం ఉంది, వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. మన రిస్క్ అంటే మన స్పీడ్ అనేది మనకే రిస్క్ కాకుండా పక్కన వాళ్ళకి కూడా రిస్క్ ఫ్యాక్టర్ అయిపోతుంది అనమాట. సో ఏంటంటే తల్లిదండ్రులు కూడా ఏంటంటే మన పిల్లలు అడిగారు కదా, సో ఏంటంటే కొనిచ్చేద్దామని చెప్పేసి కాకుండా మన పిల్లలకి బైక్ కొనిచ్చాక వాళ్ళు రోడ్డు మీద వెళ్ళాక రూల్స్ ఫాలో అవుతారా లేదా, వీళ్ళు రెస్పాన్సిబుల్గా ఉంటారా లేదా అని చెప్పేసి కూడా మీరు కొంచెం ఆలోచించండి. పిల్లల మీద ప్రేమ ఉండటం తప్పు కాదు, పిల్లలకి బైక్ కొనివ్వడం కూడా తప్పు కాదు. బైక్ కొనిచ్చాక మీరు దయచేసి ఒక గంట సేపు కూర్చుని వాళ్ళకి ఏంటంటే బైక్ కొనివ్వటం వలన బైక్ నడుపుతున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో, బైక్ అనేది ఒక రెస్పాన్సిబుల్ ఇదని చెప్పేసి మీరు వాళ్ళకి చెప్పాలి. ప్లస్ ఏంటంటే గవర్నమెంట్ కూడా దీని గురించి కొంచెం కేర్ తీసుకోవాలి. చాలా రకాల పనిష్మెంట్స్ వాళ్ళు ఇస్తున్నారు, జరిమానాలు వేస్తున్నారు. హెల్మెట్ పెట్టుకోకపోతే జరిమానా వేస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ట్రాఫిక్ పోలీసులు సోషల్ మీడియాలోకి వచ్చి చాలా బాగా వాళ్ళు కంట్రోల్ చేస్తున్నారు ఇలాంటి విషయాలు. కానీ ఇంకా కొంచెం ఈ స్పీడ్ కంట్రోల్ మీద, ప్లస్ ఏంటంటే యూత్కి ఈ ఫ్యాషన్ పవర్ బైక్స్ అనేవి ఉన్నాయి కదా, సో వీటి యొక్క స్పీడ్ నియంత్రణ మీద కూడా కొంచెం శ్రద్ధ పెట్టాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు పవర్ బైక్స్ కొనిపెడుతున్నారు, పెద్ద పెద్ద బైక్స్ కొనిపెడుతున్నారు, 3 లక్షలు పెట్టి 4 లక్షలు పెట్టి కొనిపెడుతున్నారు, తప్పులేదు parents. కానీ ఆ బైక్స్ నడపగల రోడ్లు మనకు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూడాలి. ఒక పవర్ బైక్ నడపాలంటే అంత స్పీడ్లో ఉన్న బైక్ వెళ్ళాలంటే ఆ రోడ్లు ఎంత స్మూత్గా ఉండాలో అవి కూడా ఆలోచించుకోండి మీరు. సో మీరు మీ పిల్లలకి బైక్ కానీ కారు కానీ కొనిచ్చే ముందు దయచేసి ఒక నిమిషం వాళ్ళని కూర్చోపెట్టి ఇలా ఈ విధంగా ఉంటుంది, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మీ భవిష్యత్ పాడు చేసుకోమాకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టమాకండి అని మాత్రం తప్పకుండా చెప్పండి. సో నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.